AssalamuAlaikum! స్నేహితులారా, ఈరోజు మనం గాజా నుండి వచ్చిన ఒక అద్భుత కథను చెప్పబోతున్నాం. ఒక చిన్న అమ్మాయి జీవితం గురించి. ఈ కథ మన హృదయాన్ని తాకుతుంది, ఆశనిస్తుంది. గాజాలోని ఒక గ్రామంలో అబూ ఖాలిద్ అనే వ్యక్తి, అతని భార్య ఉమ్ము ఖాలిద్ జీవించారు. వారికి ఏడు సంవత్సరాల ఒక చిన్న కూతురు ఉంది, లైలా. డబ్బు లేకపోయినా వారు సంతోషంగా జీవించారు. కాని లైలాకు ఒక తీవ్రమైన వ్యాధి వచ్చింది. గాజాలో ఔషధం పొందడం కష్టంగా ఉంది. వారు ఎంత ప్రయత్నించినా ఒకరోజు లైలా పరిస్థితి దిగజారింది. ఆసుపత్రికి తీసుకెళ్లినప్పుడు వైద్యులు ఇక ఏమీ చేయలేం అన్నారు. లైలా వారి చేతుల్లో ఊపిరి విడిచింది. అబూ ఖాలిద్, ఉమ్ము ఖాలిద్ల ప్రపంచం చీకటిమయమైంది. గ్రామస్తులు వచ్చి లైలాను సమాధి చేయడానికి సిద్ధమయ్యారు. అబూ ఖాలిద్ తన కూతురి చిన్న శవపేటికను పట్టుకుని నిలబడ్డాడు. ఉమ్ము ఖాలిద్ ఏడుస్తోంది. కాని శవపేటికను గోతిలో దించుతున్నప్పుడు ఒక చిన్న శబ్దం వినిపించింది, ఎవరో మూలుగుతున్నట్టు. మొదట అందరూ షాకై ఇది భ్రమేనా అని అనుకున్నారు. కాని శబ్దం మళ్లీ వచ్చినప్పుడు అందరి గుండెలు గబగబలాడాయి. అబూ ఖాలిద్ శవపేటికను తెరిచాడు. అక్కడ చూసింది లైలా సజీవంగా ఉంది. ఆమె నెమ్మదిగా కళ్ళు తెరిచింది. బలహీనంగా ఉన్నా ఊపిరి పీల్చుకుంటోంది. అబూ ఖాలిద్ సంతోషంతో కన్నీరు పెట్టుకుని కూతురిని గట్టిగా కౌగిలించుకున్నాడు. లైలాను ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆమె నెమ్మదిగా కోలుకుంది. తర్వాత లైలా పెరిగినప్పుడు, నేను శవపేటికలో ఉన్నప్పుడు ఒక తెల్లని వెలుగు చూశాను. ఒక గొంతు చెప్పింది, నీ పని అయిపోలేదు, తిరిగి వెళ్ళు అని చెప్పింది. ఈ కథ గాజాలో వ్యాపించింది. ఇప్పుడు లైలా ఒక ఆశాకిరణంగా ఉంది. గాజాలో ఇది ఒక అద్భుత సంఘటనగా పేరు పొందింది. ఇది చాలామంది నమ్మకాలను మరింత బలపరిచిందని చెబుతారు. స్నేహితులారా, ఈ కథ మీ మనసులో ఏ భావన కలిగించింది? గాజాలో జరిగిన ఈ సంఘటనను చాలామంది చర్చిస్తున్నారు. ఆన్లైన్లో మరియు ఎక్స్లో దీని గురించి చర్చ జరిగింది. దీని విన్నప్పుడు మీకు ఏమనిపించింది? కామెంట్లో చెప్పండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోవద్దు. అల్లాహ్ మనందరినీ కాపాడుగాక. AssalamuAlaikum!